Medicover cancer institute మన nellore లో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
ఈరోజు ఈ యొక్క ప్రభుత్వ కార్యక్రమాల్లో నెల ఒకటవ తారీఖు వస్తే అదొక పండుగ వాతావరణం మనందరికీ. సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నుంచి చివరి స్థాయి బూతు స్థాయి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకత్వం అంతా ఏకమై ఈ పండుగలో భాగస్వాములు అవుతారు. అదేవిధంగా ఈ మాసం మరొక రెండు కర కార్యక్రమాల్ని దీనిలో జోడించడం జరిగింది. ఈరోజు మూడవ తారీఖు రైతాంగంతో మమేకం కావాలని, ఇది రైతు పక్షపాత ప్రభుత్వంగా కూటమి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తీసుకునే నిర్ణయాలు ప్రతి రైతు కుటుంబాన్ని ఆదుకునేటువంటి వాతావరణం. అందుకనే ఖరీఫ్ సీజన్ మొదలైంది, పంటలు పెట్టడం ప్రారంభించారు రైతాంగం. ఇవాళ దానికి అవసరమైనటువంటి ఇన్పుట్లన్నీ కూడా విత్తనం దగ్గర నుంచి, ఎరువుల దగ్గర నుంచి, పెస్టిసైడ్స్ దగ్గర నుంచి కూడా రైతులకి ఒక భరోసా ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం సరఫరా చేస్తూ ఉంది. అందుకనే ప్రత్యేకంగా ఈరోజు మూడవ తారీఖు ముఖ్యమంత్రి గారి నిర్ణయం మేరకు ప్రభుత్వంలో రైతు దినంగా దీన్ని ప్రకటించి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రైతు భరోసా కేంద్రాల దగ్గర సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు కూడా ఒక రైతు భరోసా కేంద్రం దగ్గరికి వెళ్ళి ఈ కార్యక్రమంలో కలవడం, రైతులతో మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇవాళ మేమందరం కూడా ఈ జిల్లాలో ఈ వరద తుఫాను ఎక్కువగా ఉంది కాబట్టి రైతులకు ఇబ్బంది కలిగించకూడదు, రైతు భరోసా కేంద్రాలకి రమ్మని చెప్పి ఎవరి కాళ్ళు భూము వాళ్ళ యొక్క భూముల దగ్గర, చెరువుల దగ్గర రైతులందరూ కాపలాలు ఉంటూ ఉన్నారు. అందుకని ఈ జిల్లాలో కొంత ఇది నిదానంగా జరుగుతూ ఉంది. ఐదవ తారీఖు ఐదవ తారీఖు వచ్చేటప్పటికి స్టూడెంట్ పేరెంట్స్ డే అని ప్రభుత్వం ఒక కార్యక్రమం విద్యార్థులకి, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకి ప్రభుత్వ పాఠశాలల్లో కానీ ఇతర పాఠశాలల్లో ఉన్నటువంటి అధ్యాపకులకి మధ్య ఒక మంచి వాతావరణంలో విద్యా విధానం కొనసాగాలనేటువంటి ఒక ప్రక్రియ. ఇది కూడా ఇవాళ మన రాష్ట్రమంతా కూడా రేపు ఐదవ తారీఖు జరుగుతూ ఉంది. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలన్నీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి కుటుంబాన్ని ఆదుకునేటువంటి విధానంలో నేటి విద్యార్థి మొదలు రేపటి పౌరుల వరకు ఈ ప్రభుత్వం అండగా ఉండాలి, తోడుగా ఉండాలనే లక్ష్యంతో ఇవాళ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ని ఇది మూడవ మీటింగ్ కింద మేము చేయడం జరుగుతూ ఉంది. దీనికి కూడా ఇప్పటికే ఆదేశాలు వచ్చాయి. ఆత్మకూరు నియోజకవర్గం కాదు, అన్ని నియోజకవర్గాల్లో కూడా అన్ని దగ్గరలో ఇది జరుగుతుంది. ఆత్మకూరు నియోజకవర్గంలో కూడా నేను స్వయంగా చేజర్ల మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఇప్పటికే నాకు ఆదేశాలు వచ్చాయి. ఆ విధంగా అధికార యంత్రాంగం కూడా సమాయత్తమవుతా ఉంది. ఈ విధంగా ఒక్కొక్క కార్యక్రమాలను చేస్తూ ఇవాళ కూటమి ప్రభుత్వంలో పంచాయతీరాజ్ గ్రామీణ వ్యవస్థను బలోపేతం చేయడానికి ఎన్నో దశాబ్దాలుగా ఎక్కడున్న అధికారులు అక్కడనే రిటైర్మెంట్ స్టేజ్ వచ్చిన ప్రమోషన్లు అనేవి రాని పరిస్థితుల్లో పంచాయతీరాజ్ విధానానికి రూపకల్పన చేసింది రాష్ట్ర ప్రభుత్వం, ఉప ముఖ్యమంత్రి శ్రీ pawan kalyan గారి నాయకత్వంలో. దీనికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మంత్రివర్గం ఆమోదం తెలిపింది. రేపు నాలుగవ తారీఖున ప్రతి నియోజకవర్గంలో ఒక డివిజనల్ లెవెల్ డెవలప్మెంట్ అధికారి అనేటువంటిది ప్రమోషన్ ఛానల్లో వచ్చినటువంటి అధికారులను నియమించి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి పంచాయతీరాజ్ వ్యవస్థని మరి పరిశీలించడానికి, పర్యవేక్షడానికి పర్యవేక్షించడానికి ఒక యంత్రాంగాన్ని, పటిష్టమైనటువంటి పరిపాలనా విధానాన్ని గ్రామీణ వ్యవస్థలో కొత్తగా తీసుకొస్తూ ఉన్నాం. ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం. రే రేపు ఉదయం పదకొండు గంటలకు చిత్తూరు జిల్లా నుంచి ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు ఈ డిఎల్డిఓ వ్యవస్థని ప్రారంభిస్తారు. అన్ని నియోజకవర్గాల్లో శాసనసభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులు, స్థానిక సంస్థల ప్రతినిధులు, అందరూ మంత్రులు కూడా ఆయా ప్రాంతాల్లో అది వర్చువల్గా ప్రారంభించే సమావేశానికి అందరూ హాజరు కావాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్దేశించింది. రేపు నేను కూడా ఈ జిల్లా నుంచి ఆత్మకూరులో నూతన భవనాలు ఏర్పాటు చేశాం. ఆ భవనాల్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. జిల్లా స్థాయిలో కూడా ఇక్కడ మన జిల్లా మంత్రి గారు నారాయణ గారు కానీ, పార్లమెంటు సభ్యులు కానీ, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, జిల్లా పరిషత్ చైర్పర్సన్లు అందరూ కలిసి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఈ డిఎల్డిఓ వ్యవస్థని మరి ప్రారంభించేటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ విధమైనటువంటి విధానంలో ఒక్కొక్క వ్యవస్థని గతంలో ఐదు సంవత్సరాల కాలం చిన్నాభిన్నమైనటువంటి పరిపాలన వ్యవస్థ దిగజారిపోయింది. ఏ వ్యవస్థలు కూడా ప్రజలకి ఉపయోగపడే పరిస్థితులు లేకుండా చేసినటువంటి పరిపాలన గతంలో ఉంటే ఒక్కొక్క వ్యవస్థని సరైనటువంటి విధానంలో మళ్ళీ గాడిలో పెడుతూ అవసరమైన మేరకు ఆర్థిక పునరుత్పత్తిని వాటికి అందిస్తూ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉంది ఇవాటి కూటమి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం.